అంబిక తను ఒక రౌడీతో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఆ రౌడీ ఏమో ఇక లక్ష్మిని ఫాలో అవుతూ ఉంటాడు. ఇక అంబిక ఫోన్ చేస్తుంది, చెప్పిన పని అయిందా లేదా, ఆ లక్ష్మిని ఫాలో చేసి చంపాల్సిందే ఈరోజు అని చెప్పి అనగానే కాసేపట్లో అయిపోతుంది మేడం అని చెప్పి ఆ రౌడీ చెప్తాడు. ఏంటి ఇంకా ఫాలో చేయడంలోనే ఉన్నావా, అసలు చేస్తావా లేదని చెప్పిన పని ఇవాళ ఎట్టి పరిస్థితులు అయిపోవాల్సిందే అని చెప్పి అంటూ ఉంటుంది అంబిక. అప్పుడు రౌడీ అంటాడు, మేడం మేము స్పాట్ పెట్టిన ఎవరికైనా సరే వాళ్ళ పని అవుటే మేడం, ఛాన్స్ లేదు, మీరు జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి, నా మనిషి లారీతోని ఆ లక్ష్మిని గుద్దేస్తాడు, కాసేపట్లో నేను మీకు న్యూస్ చెప్తాను అని చెప్పి ఆ రౌడీ చెప్తూ ఉంటాడు. మరోపక్క లక్ష్మి రోడ్డు మీద అలా వెళ్తూ ఉంటే ఒక లారీ వెనకాల ఫాలో అవుతూ ఉంటుంది. ఇక లక్ష్మి అదంతా ఏమీ గమనించుకోదనమాట. ఇక వెనక నుంచి ఆ లారీ ఒక్కసారిగా లక్ష్మిని వెనక నుంచి గుద్దడంతో లక్ష్మి వెళ్ళి ఎగిరి అవతల పడుతుందనమాట. అక్కడ ఒక రాయి లాంటిది ఉంటుంది. ఆ రాయికి తల తగలడంతో ఇక రక్తం బాగా కారిపోతూ ఉంటుంది. తలకి దెబ్బ తగలడంతో ఇక లక్ష్మి స్పృహ తప్పిపోయి అలా పడిపోతుంది. మరోపక్క ఇక విహారీ ఏమో ఇంట్లోనే ఉంటాడు. విహారీ ఫోన్కి లక్ష్మి ఫోన్ నుంచి ఫోన్ వస్తుంది. చెప్పు లక్ష్మి అని చెప్పి విహారీ మాట్లాడుతూ ఉంటే, సార్ ఈ ఫోన్ గల అమ్మాయికి ఇక్కడ పెద్ద భారీ పెద్ద యాక్సిడెంట్ అయింది సార్, చాలా రక్తం పోయింది, ఆ అమ్మాయి ఫోన్ నుంచి నేను మీకు ఫోన్ చేస్తున్నాను అని చెప్పి దారిలో పోయే ఒక అతను ఫోన్ చేసి చెప్తాడనమాట విహారికి. ఏంటి యాక్సిడెంటా లక్ష్మికి అని చెప్పి విహారీ గబగబా లక్ష్మి దగ్గరికి బయలుదేరుతూ ఉంటాడు. మరి ఏమవబోతుంది కమింగ్ ఎపిసోడ్లో ఏంటి అనేది తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.